తెలుగు పంచాంగం ప్రకారం ఇరవై ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు చతుర్దశి తిథి రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత అమావాస్య తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు పూర్వాభాద్ర నక్షత్రం పది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో సంచారం చేయనున్నాడు. నేడు శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. సంధ్యా సమయం సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. సూర్యోదయ సమయం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు. నేడు అశుభ ముహూర్తాలు. రాహుకాలం ఉదయం పది గంటల యాభై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. గుళిక్ కాలం ఉదయం ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు. నేటి పరిహారం: ఈరోజు లక్ష్మీదేవిని ప్రత్యేక పూజలు చేయాలి.